హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి రాగి మాల్ట్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. రాగులను ఎలా మొలక కట్టుకోవాలో తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఇలా పొట్టుతో ఉండే రాగులను తీసుకున్నానండి. రాగులు కొంచెము ఎర్రగా ఉండేటివి కూడా వస్తాయి. ఇలాంటి ఇవి పాల రాగులు అంటారు. ఇలాంటివి తీసుకోండి, మంచిది. పొట్టుతో ఉంటుంది ఇట్లా. ఇది శుభ్రంగా బాగా చెరుక్కొని ఏమైనా ఇసుక అట్లా ఉంటుంది కదా, నీట్గా కడిగి పెట్టుకున్నానండి. నీట్గా చేసి పెట్టుకున్నాను. ఒక కిలో రాగులండి ఇవి. వీటిని శుభ్రంగా కడుక్కున్నాము. ఒక రెండు సార్లు అట్లా కడుక్కొని వాటర్ పోసి పెట్టుకున్నామండి. రెండు మూడు సార్లు. అది గలీజ్గా ఉంటే ఒకసారి ఎక్కువే కడుక్కోండి, మట్టి అట్లా ఉంటుంది కదా, కరిగిపోతుంది. బాగా ఇలా అనుకుంటూ కడుక్కుంటే పైన మళ్ళీ మనము ఇలా అన్నప్పుడు పైన రాగుల పైన పొట్టు ఉంటుంది కదా, అది కూడా అది ఎట్లా వస్తుంది చూడండి. ఇది వంచుకున్నాము. ఇలా మనం బాగా కడుక్కున్నాక కొద్దిసేపు అట్లా వదిలేసేస్తే మనకి పైన ఏమన్నా పొట్టు అట్లుందే తేలుతుంది, మళ్ళీ పడేసుకోవచ్చు నీళ్ళు. చూడండి, ఇలా ఒక మూడు సార్లు కడుక్కున్నాను. ఇప్పుడు మళ్ళీ రాగులల్లో మనకి రాగులు మునిగి మళ్ళీ పైన ఒక రెండు మూడు ఇంచు పైన ఉండేటట్టు పైన నీళ్ళు నానాలి కదా, అట్లా పోసి పెట్టుకోండి. ఈ విధంగా పోసుకొని మూత పెట్టేసుకొని ఒక రోజంతా నాన నాననివ్వాలండి. ఒక ఇరవై నాలుగు గంటలు అట్లా. నేను పొద్దున్నే లేస్తానే కడిగి పెట్టానండి. మళ్ళీ రేపు ఉదయము మనం ఎలా మొలక కట్టుకోవాలో చూపిస్తాను. చూడండి, మనము ముందు రోజు నానబెట్టుకున్నాం కదా ఉదయము. నేను ఉదయం నానబెట్టుకున్నాను. ఇది ఇది నెక్స్ట్ డే నేను ఒక రోజు అంతా నానబెట్టుకున్నాను. ముందు రోజు సిక్స్కి అట్లా నానబెట్టుకున్నాను. మరుసటి రోజు ఈరోజు వచ్చేసి ఐదు అయింది టైము, ఫైవ్ అయిపోయింది. ఇప్పుడు మనము ఈ రాగుల్ని ఒక రోజంతా నానబెట్టుకున్నాం కదా, చూడండి ఈ విధంగా. నేను నైట్ మళ్ళీ ఒకసారి నీళ్ళు వంపేసి వేరే నీళ్ళు పోసి పెట్టుకున్నాను. ఉదయం కట్టినాం కదా సిక్స్కి, నైట్ ఒక సెవెన్ ఆ టైంలో మళ్ళీ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ వేరే నీళ్ళు వేసి పెట్టుకున్నాను, స్మెల్ వస్తాయని. ఇప్పుడు మనం దీన్ని వడబోసుకున్నాము. నేను ఇలాంటిది ఒకటి సిరవ లాంటిది తీసుకొని స్ట్రైనర్ పెట్టుకున్నాను వడబోసుకునేది. ఇందులో అయితే మనకి రాగులు కిందికి పోకోకుండా ఉంటాయి. ఇలా రాగులలో ఏమన్నా ఇసుక ఉంటుంది కదా, కొంచెం ఇలా రాగుల్ని ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా మనము రాగుల్ని ఇలా గాలి ఇచ్చినట్టు అనుకుంటూ అన్నామంటే నాకు ఇంకా సరిగా రాదండి. ఇలా అన్నీ అనుకోవాలి. ఏమన్నా ఇసుక ఉన్నిందంటే లోపల లాస్ట్కి వచ్చేస్తుంది. ఇలా అన్నీ అనుకోవాలి మనము. మనకు అలా గాలి ఇచ్చేది రాకపోయినా ఊరికే అలా పైన పైన మనము అలా అంటూ ఉంటే లాస్ట్లో ఏదన్నా ఇసుక ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇలా ఒక రోజంతా మనము రాగుల్ని నానబెట్టుకోవడం వల్ల మొలకలు కూడా బాగా వస్తాయి. మనం ఈ రాగుల్ని నీళ్లు వాడ్చేంత వరకు నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోయి కిందికి కారి తేమ ఏం లేకుండా రాగులలో నీళ్ళన్నీ కారిపోయేంత వరకు ఉంచుకున్నాము ఒక ఐదు నిమిషాలు. చూడండి, ఈ విధంగా మనము ఒక వారగా ఇట్లా పెట్టుకున్నామంటే చూడండి నీళ్ళన్నీ అంత మొత్తము కిందికి దిగుతాయి. ఇప్పుడు మనము వీటిని మొలక కట్టుకున్నాము. ఒక ప్లేట్ పెట్టుకొని ఇలాంటి ఒక కాటన్ క్లాత్ తీసుకున్నానండి. మీ దగ్గర ఏదన్నా కాటన్ తీసుకోండి. ఇందులో మనము వడబోసి పెట్టుకున్న రాగులను పోసుకుందాము. పోసుకొని వీటిని ఇప్పుడు మనం మూట మాదిరి కట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనము దీనిపైన ఏమన్నా ఒక రాయి కానీ బరువు పెట్టుకోవాలి. నేను ఇట్లాంటిది ఒక చపాతీ చేసుకుంటాం కదా, చపాతీ రుద్దుకునేది ఇది రాయిని మనము ఇలా బరువు పెట్టేసి ఒక రోజంతా ఉండనిస్తానండి నేనైతే. ఈరోజు ఉదయమే మనము మళ్ళీ మొలక కట్టి పెట్టుకున్నాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే వరకు ఇట్లే ఉండిస్తాను నేను ఒక రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్. మళ్ళీ చూపిస్తానండి మొలకలు వచ్చినాక. చూడండి, నెక్స్ట్ డే ఉదయము ఎనిమిది అయిందండి టైము. అంటే నేను ఐదుకు మొలక కట్టి పెట్టుకున్నాను, అంటే ట్వంటీ సెవెన్ అవర్స్ అయింది, ఇరవై ఏడు గంటలు. ఇప్పుడు మనము ఎలా మొలక వచ్చినాయో చూద్దాము. నేను నీళ్ళేమీ మళ్ళీ చల్లలేదండి, ఊరికే పెట్టేసి బరువు పెట్టాను అంతే. చూడండి మొలకలు ఎంత బాగా వచ్చినాయో. ప్రతి ఒక్క రాగులకి మొలకలు చాలా పొడవు లేకోకుండా ఎంత బాగా వచ్చినాయో చూడండి ఒకసారి మీరు. ఎక్కువ పొడవు లేకోకుండా మరీ కొంచెమే రాకుండా ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇప్పుడు ఇవన్నీ మనము బాగా ఎండబెట్టుకుందాం. కాసేపు ఫ్యాన్ కింద వేసుకొని ఆరినాక ఒక రెండు మూడు గంటలు ఎండలో పెట్టుకుంటే చాలండి, బాగా ఎండిపోతాయి. తర్వాత నేను వీటిని ఎలా తయారు చేసుకుంటానో, మనం గంజి చేసుకుంటాం కదా, ఆ పౌడర్ని ఎలా తయారు చేసుకుంటానో, రాగి మాల్ట్ను ఏమేమి వేస్ట్ చేసుకుంటానో అదంతా మళ్ళీ నేను చూపిస్తానండి. ఇవి ఎండినాక ఇప్పుడు వీటిని అన్ని దానిలను ఎండబెట్టుకుందాము. చూడండి, ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని పర్వతము అల్యూమినియంది మనం మొలక కట్టుకున్న రాగులను ఎండబెట్టుకుందాము. ఇప్పుడు ఉదయమే కదా, కొంచెం లైట్గా ఎండలోనే పెట్టుకున్నామండి, తొందరగానే ఎండుతాయి.
ఇవి రెండు ప్లేట్లలో వేసి పెడితే తొందరగా ఎండుతాయి. చూడండి, ఈ విధంగా రెండు ప్లేట్లలో ఎండబెట్టుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, రాగులను నేను బాగా ఎండబెట్టుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు ఈ రాగుల్ని మనం బాగా వేయించుకుందాము. మందంగా ఉండేది ఒకటి ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని పెనం వేడిగానే కొంచెం కొంచెం వేసుకొని రాగులను వేయించుకోవాలి. మరీ ఎక్కువగా లేకోకుండా కొంచెం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. మనము రాగి మాల్ట్ తాగేటప్పుడు కూడా కమ్మగా ఉంటుంది టేస్ట్, మరీ పచ్చిగా లేకుండా కాస్త దోరగా వేయించుకోండి. కొన్ని కొన్ని వేసుకుంటూ మనకి అప్పుడే కమ్మటి వాసన వస్తుంది వేయించేటప్పుడు. వేగినాయండి, తీసుకుంటున్నా పక్కకి. మిగతావి కూడా అలాగే ఎంచుకున్నాము. చూడండి, ఈ విధంగా అన్నీ వేసి వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఈ కేజీ రాగులలోకి ఒక వంద గ్రాములు బాదం పప్పు తీసుకున్నానండి. వీటిని కూడా మనము కొంచెం దోరగా వేయించుకుందాము. బాదం పప్పును కూడా బాదం పప్పును కూడా ఒక రెండు రెండు మూడు నిమిషాల వరకు అట్లా సన్నటి మంట మీద పెట్టి వేపుకోండి, బాగుంటుంది. కొంచెం రోస్ట్ చేసుకోండి. కాస్త వేగగానే ఇవి కూడా మనం రాగులలోకి వేసుకుందాము. అలాగే ఒక వంద గ్రాములు జీడిపప్పులు. జీడిపప్పు బాదం పప్పు మీ ఇష్టం వచ్చినన్ని వేసుకోవచ్చండి, ఇన్నే వేయాలని ఏం లేదు. నేనైతే వంద గ్రాములు వేసుకుంటున్నాను. వంద గ్రాములు జీడిపప్పు, వంద గ్రాములు బాదం పప్పు. ఇవి కూడా వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నా. ఈ జీడిపప్పు బాదం పప్పు కూడా మనము ఈ రాగులతో వేసేసి ఒక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చల్లారనిచ్చుకుందాము. తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఈ రాగుల్ని మనము మిక్సీకి వేసుకుందాము. యాలకలను వేసుకుందాము. దీనికి సరిపోయేమైనా నేను ఒక పది యాలకలను వేసుకున్నానండి. వేసుకొని మిక్సీకి వేసుకొని జల్లి పోసుకుందాము. ఇప్పుడు ఇందులో మనము దీనికి సో కొంచెం సరిపోయేమైనా బెల్లం పొడి కూడా వేసుకుందామండి. మనము డైరెక్టు ఒకేసారి ఇందులోనే వేసేసుకొని కలుపుకొని రాగి మాల్ట్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ అప్పుడప్పుడు వేసుకోకుండా మీరు తీపికి సరిపోయేమైనా వేసుకోండి బెల్లము. అంతలో వేసుకోకుండా మనము కొంచెం ఒక బాటిల్కి సరి సరిపోయేమైనా వేసి పెట్టుకున్నామంటే మళ్ళీ మనం ఎక్స్ట్రాగా వేసుకోని అవసరం లేదు.
ఇప్పుడు మనం ఏదైతే వాడుకుంటున్నామో అందులోనే వేసుకున్నానండి, అంతలో వేసుకోకుండా బెల్లము. మీరు అట్లా వేసుకొని అయిపోయినప్పుడు మళ్ళీ దాంతో కూడా కలుపుకోవచ్చు మిక్సీకి వేసుకొని. మీరు అచ్చంగా పాలల్లో ఉడకబెట్టుకునేటట్టుంటే బెల్లం వేసుకోకుండా మళ్ళీ వేసుకోండి. మనం నీళ్ళల్లో వేసుకుంటున్నాం కాబట్టి వేడి వేడి పాలు పోసుకున్నామంటే ఇరిగిపోవు మళ్ళీ. మీరు ఇలా వేసుకునేటట్టుంటే వేసుకోండి, లేదా ఊరికే ప్లెయిన్గానే వేసుకోండి. నేనైతే కాస్త వేసుకొని చూస్తున్నాను, ఇట్లా వేసుకుంటే బాగుంటుందని. మనం ఇటువంటి జల్లెడలో వేసుకుంటే బాగా బెల్లం వేసుకున్నాం కదా, బాగా కారిపోతుంది. చూడండి, ఈ విధంగా నేను బెల్లం పొడి వేసుకునింది ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది, దానికి వేసుకున్నాను. ఒక వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది బెల్లము. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బెల్లం వేసినది రాగి మాల్ట్ రెడీ అయింది. ఇది మనం అప్పుడప్పుడు కొంచెం కొంచెం వేసుకునే దానికైతే ఇట్లా వేసుకోండి, బాగుంటుంది. నేను ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు బెల్లంతో చేసిన రాగి మాల్ట్ రెడీ అయింది. నార్మల్ది కూడా చేసి పెట్టుకున్నానండి, స్వీట్ వేయకోకుండా చేసినది. ఇప్పుడు మనం బెల్లంతో చేసిన రాగి మాల్ట్ను ఏ విధంగా కలుపుకోవాలో చూద్దాం రండి. టీ చేసుకునేది ఒకటి గిన్నె పెట్టుకున్నాను. అందులో ఒక గ్లాస్ మైన నీళ్ళు పోసి పెట్టుకున్నానండి. ఒక రెండు గ్లాసుల వరకు రాగి మాల్ట్ చేసుకోవడానికండి. ఒక నాలుగు టీ స్పూన్ల రాగి మాల్ట్ వేసుకున్నాను. అందులో హాఫ్ గ్లాస్ వరకు నీళ్లు కలుపుకున్నాము. మనం నీళ్లు కాగేలోపు రాగి మాల్ట్ను వాటర్లో కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనము ముందుగా రాగి పిండి వేసి పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ లాస్ట్లో మనకి ఉండలు లేకోకుండా చేసుకోవాలి, లేకుంటే ఉంట కట్టేస్తుంది. మనం ఆల్రెడీ దీంతో బెల్లం వేసుకున్నాం కదా, ఈ విధంగా ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. మీరు ఎంత చిక్కగా కావాలంటే అంత చేసుకోండి, ఎక్కువ చిక్కగా కావాలంటే. నేను మరీ ఎక్కువ చిక్కగా అంత ఇష్టపడనండి, అందుకు కాస్త పలసగా చేసుకుంటాను. రాగి పిండిని బాగా ఉడకబెట్టుకుంటే ఇప్పుడు రాగి మాల్ట్ ఉడుకుతానే మనము వేడి వేడి పాలు పోసేసుకుందాము. స్టవ్ ఆపేసుకోవాలి, ఎందుకంటే మనము బెల్లం వేసుకున్నాం కదా, విరిగిపోకుండా ముందుగానే ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి, ఉడకబెట్టుకోకుండా. ఇవి చల్లారేలోపు ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. మీకు ఇంకా కొంచెం చిక్కగా కావాలంటే ఇంకా కొంచెము రాగి పిండి వేసుకోండి. మీరు స్వీట్ సరిపోలేదనుకుంటే ఇంకొంచెం బెల్లం వేసుకొని తాగండి, అంతే. కొంచెం చప్పగా ఉందండి, బెల్లం ఇంకా కొంచెం పడుతుంది.
మీరు రాగి పిండి వేసుకున్నప్పుడు కూడా బెల్లం వేసుకొని ఉడికించుకొని తర్వాత ఆఫ్ చేసుకొని పాలు వేసేసుకోండి, సరిపోతుంది. మనకు బెల్లం ఎంత పడుతుందో తెలియదు కాబట్టి అలాగైనా చేసుకోండి. ఇప్పుడు షుగర్ అట్లా ఉండే వాళ్ళకైతే ఈ మాత్రం బెల్లం నేను వేసినా కదా, ఆ బెల్లం అయితే సరిపోతుందండి. అంతే, రాగి మాల్ట్ రెడీ అయింది. చల్లారేలోపు ఇంకా చిక్కగా అవుతుంది. మీరు మీకు నచ్చిన విధంగా చేసుకోండి. నేనైతే ఎక్కువ చిక్కగా ఉంటే అంతగా ఇష్టపడను, అందుకు నేను ఈ విధంగా చేసుకున్నాను. రాగి మాల్ట్ రెడీ అయింది. ఈ సమ్మర్లో మీరు చక్కగా ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. నేను ఫస్ట్ నుంచి మొత్తము ఎలా మొలక కొట్టుకోవాలి అన్నీ వీడియో చేసినానండి, మొత్తం చూసినారు కదా, ఆ పద్ధతిలోనే మీరు కూడా చేసుకోండి. ఇది బెల్లం వేసి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి చేసుకున్నప్పుడు బెల్లం ఎంత పడుతుందో మీకు తెలుస్తుంది కదా, అదే విధంగా దీంతో వేసి చేసుకోవచ్చు. లేకుంటే ఉడికే ఉడికించుకునేటప్పుడే బెల్లం వేసి తర్వాత పాలు పోసి కూడా చేసుకోవచ్చు. ఎట్లయినా చేసుకోండి మీరు. ఇదైతే బెల్లం లేకుండా చేసినది. ఇప్పుడు కిలోకి నాకు ఇంత రాగి మాల్ట్ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి నేను చేసిన విధంగా. సమ్మర్లోనే కాదు, మామూలుగా కూడా రాగి పిండి చాలా మంచిది కదా. ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి రాగులల్లో. మనం రాగి సంగటి, రాగి రొట్టెలు ఇట్లాంటివన్నీ చేసుకొని తినడం వల్ల ఈ సమ్మర్లో బాగా ఒళ్ళు వేడి చేయకోకుండా ఉంటుంది. ఇలా ఒకసారి చేసుకున్నారంటే మీకు చాలా రోజుల వరకు ఉంటుంది. మనం బయట తెచ్చుకుంటే ఎట్లా చేస్తారో ఏమో అని తెలియదు కదా. మీరు కూడా తప్పకుండా చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.